వాట్ ఈస్ యర్ నేమ్ నిషి నువ్వేం చేసావు ఏంటది చూపించు ఏంటిది గట్టే చెప్పు బ్రింజాల్ వాట్ ఈస్ యో నేమ్ నిరంజన్ నువ్వేం చేసావు ప్లేట్ వెరీ గుడ్ వాట్ ఈస్ యువర్ నేమ్ నువ్వేం పూల సజ్జా చూపించు వెరీ గుడ్ తీసుకెళ్తావా టెంపుల్కి వెళ్ళేటం ఇప్పుడు వాట్ ఈస్ యువర్ నేమ్ వాణిత్ వాణిత్ నువ్వేం చేసావు గణేష్ సూపర్ వాట్ ఈస్ యువర్ నేమ్ రీతికా నువ్వేం చేసావు బెడ్ ఓహో నువ్వు అచ్చుకుంటావాటా వాట్ ఈస్ యోర్ నేమ్ మై నేమ్ ఇస్ బిందు బిందు ఏం చేసావు చూపించు చపాతి పీట చపాతి పీట రోల్ రోలు రోల్ ఆ స్పూన్స్ స్పూన్స్ ఆ అన్నం వండే గిన్నె అన్నం వండే గిన్న హ్మ్ కుండా మేడం కుండా ఓకే టొమాటో మేడం ఏంటది టొమాటో టొమాటో ఓకే ఆ పంప్కిన్ పంప్కిన్ గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ ఏం వండుతున్నావు గ్యాస్ పైన కూర ఓకే వెరీ గుడ్ అదేంటి మరి ఫ్లవర్స్ అదేంటి ఫ్లవర్ వాస్ ఫ్లవర్ వాస్ వెరీ గుడ్ వాట్ ఈస్ యు నేమ్ రేణుకా నువ్వు ఏం చేసావు చూపించు స్పూన్ రోలు రోలు ఏం దంచుతారు ఇంట్లో చట్నీ చట్నీ ఓకే స్టవ్ మేడ స్టవ్ గిన్నెలు గిన్నెలు ఇంకా కుండ కుండ అదేంటి ఆనియన్ ఆనియన్ ఏంటి అది ఆనియన్ ఆనియన్ ఓకే ఓకే వాట్ ఈస్ య నేమ్ నేమ్స్ సరే నువ్వేం చేసావు యువర్ నేమ్ శ్రావణ శ్రావణి ఏం చేసావు నువ్వు మేడం గ్యాస్ స్టవ్ గిన్నెలు మేడం సిలిండర్ అయితే టమాటో మేడం టమాటో స్పూన్ వెరీ గుడ్ వాట్ ఈస్ యువర్ నేమ్ చేసావు వినాయకుడు వినాయకుడు వెరీ గుడ్

ఏంటి ఓకే అదేంటి ఆనియా ఆనియన్ ఓకే కార్ కార్ టైర్లు లేవా ఇదేంటి గ్రేవ్స్ లేడీ గ్రీన్ చిల్లీ అదేంటి హోమో గ్రానైట్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ చేశారా వెరీ గుడ్ నువ్వేం చేసావు నువ్వేం చేసా చూపించు ఊన్ మేడం ఇది గిన్నె మేడం ఇది గ్యాస్ మేడం చపాతి పీఠా టమాటో బాటిల్ బాటిల్ కడా వెరీ గుడ్ వాట్ ఇస్ యువర్ మోక్షా ఓకే నువ్వేం చేసావు అంగూర్ ఈరోజు ఎంజాయ్ చేసి ఫుల్